హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియో ఏంటంటే జొన్న పేలాలు తయారు చేసే విధానము, అలాగే జొన్న పేలాలతోటి మనము సున్ని ఉండలు ఎలా చేస్తామో అలాగే జొన్న పేలాలతోటి ఉండలు అనమాట, లడ్డూలు లాగా చేసుకునే విధానాన్ని మీకు షేర్ చేస్తున్నా. అయితే లాస్ట్ సండే జొన్న పేలాలను ఎలా చేశానో మీకు ఫుల్ వీడియోలో చూసారు ఆల్రెడీ. మళ్ళీ ఇప్పుడు ఒకసారి అందరికీ తెలియని వాళ్ళ కోసమని మళ్ళీ ఇప్పుడు నేను చెప్తున్నాను. జొన్నల్ని మనము ఇలా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత మామూలుగా మనం జొన్నపిండి రొట్టెల కోసం ఆరబెట్టుకుంటాం, తయారు చేసుకుంటాం కదండి జొన్నల్ని. అలాంటి జొన్నల్ని తీసుకొని వాటర్ బాయిల్ చేసుకొని అందులో ఈ జొన్నలు వేసి ఒక 2-3 పొంగుల వరకు రానివ్వాలన్నమాట. అంటే ఒక 5 మినిట్స్ చాలు. తర్వాత ఒక చిల్లులు గిన్నె తీసుకొని అన్నిటినీ మనము వడగట్టుకోవాలన్నమాట. వడగట్టుకొని కాసేపు చల్లగా అయిన తర్వాత ఒక బట్ట తీసుకొని ఆ బట్ట పైన ఫ్యాన్ కిందైనా ఎండబెట్టుకోవచ్చు, లేదంటే ఎండలో అయినా ఎండబెట్టుకోవచ్చు అనమాట. లేదు మనం ఈరోజు రేపు చేసుకోవాలంటే ఈరోజే ఈ ప్రాసెస్ అంతా చేసి పెట్టుకొని రెడీగా పెట్టుకొని ఉంటే ఇంకా పని ఈజీ అవుతుందన్నమాట. నేనైతే అప్పటికప్పుడు మార్నింగ్ చేసి పెట్టుకున్నా, మళ్ళీ కాసేపు అయ్యాక 1 అవర్ అయ్యాక జొన్న పేలాలు తయారు చేశాను అనమాట. ఆ జొన్నలు మనం ఉడకపెట్టినా కూడా గట్టిగానే ఉంటాయండి, కటకటానే ఉంటాయి, అవేమి మెత్తగా కావన్నమాట. 5 మినిట్సే కదా మనం ఉంచుతాము, ఒక 3 పొంగుల వరకే కదా. తర్వాత ఇలా ప్యాన్ పెట్టుకొని ఒక 2 పిడికిలు వేసుకొని స్టవ్ను ముందు ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాతనే ఈ జొన్నలు వేయాలన్నమాట. చూడండి ఎంత బాగా చిటపటి చిటపని స్టార్ట్ అవుతూనే మన దగ్గర ఉన్నటువంటి లిడ్ అడ్డం పెట్టేసుకొని, ఎందుకంటే మొత్తం ఎగిరి పడిపోతాయి అన్నమాట, స్టవ్ మీదంతా పడతాయి కాబట్టి జాగ్రత్తగా అవి చిటపట అనేది స్టార్ట్ అవుతూనే మూత పెట్టేసుకోవాలి. లిడ్ ఉంటుంది కదా, ఇలాంటి గ్లాస్ లిడ్ పెట్టేసుకుంటే మనకు కనిపిస్తాయి అన్నమాట ఎంత బాగా విచ్చుకుంటున్నాయి అనేసి. ఇలాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి ఇదో స్టార్ట్ అయింది కదా, వెంటనే లిడ్ పెట్టేస్తే మనకు అన్నీ పేలుతున్నాయా లేదా, అన్నీ విచ్చుకుంటున్నాయా లేదా అని తెలుస్తుంది అనమాట. చాలా ఈజీగా జొన్న పేలాలను ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఉడకపెట్టకుండా కూడా డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు, కానీ ఇంత బాగా ఇంత తెల్లగా విచ్చుకోవు, కొన్ని జొన్నలు అలాగే మిగిలిపోతాయి అన్నమాట. ఇలా ఉడకబెట్టి కాసేపు 5 మినిట్స్ ఉడకబెట్టి చేయడం వల్ల మనకి పూర్తిగా ప్రతి ఒక్క జొన్న గింజ కూడా పేలాల్లాగా బాగా విచ్చుకుంటాయి అన్నమాట. తర్వాత మనము స్వామివారికి నైవేద్యం పెట్టినప్పుడు కూడా చెప్పాను కదా మీకు, కొద్దిగా జొన్న పేలాలు, బెల్లము, ఇలాచీ వేసి పొడి చేసేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టాను. మీరందరూ కూడా చూశారు, చాలామంది మీరందరూ కూడా అలాగే స్వామివారికి పెట్టారనమాట. అయితే ఈ జొన్న పేలాలు స్వామివారికే కాదండి, మన ఇళ్ళలో ఉండేటువంటి చిన్నపిల్లలకి, పెద్దలకి అందరికీ చాలా ఆరోగ్యానికి మంచిది. ఇంకా అందరూ ఇప్పుడు చెప్తున్నారు కదా, మిల్లెట్స్తో కానీ ఇలా సిరిధాన్యాలతో కానీ మనం రకరకాల ఫుడ్ ఐటమ్స్ను చేసుకుంటే బాగుంటుందని. అలాగే ఇక్కడ మా వాటర్ యాపిల్ చూడండి ఎంత మంచిగా కాసాయో. ఇంకా మొన్న చేసినటువంటి జొన్న పేలాలు మిగిలాయి కాబట్టి వాటిని ఈరోజు పప్పులు, కొబ్బరి ముక్కలు, బెల్లము ఈ మూటిని కలిపేసి అన్నిటినీ మిక్సీ జార్లో పొడి పొడిలాగా చేసుకొని తర్వాత లడ్డూలు చేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా మంచి పప్పులు, కొబ్బరి, అలాగే ఇవి జీడిపప్పు, ద్రాక్ష అవి కలపడానికి అనమాట. మిక్సీ కొట్టకుండా వీటిని కలిపితే మనము లడ్డు తింటున్నప్పుడు అక్కడక్కడ పలుకులు పలుకుగా టేస్ట్ బాగుంటాయి కదా, అందుకోసమని ఇవి కూడా కలుపుతున్నా. ఇదిగోండి, కాస్త బెల్లము, కాస్త పప్పులు అన్నిటినీ ఈ జొన్న పేలాల్లో వేసుకొని మన దగ్గర ఇప్పుడు తప్పకుండా అందరం మనము మిక్సీ మీదనే ఆధారపడతాము. దంచే ఓపికలు లేవు, విసిరే ఓపికలు లేవు. పూర్వకాలం అయితే మా అమ్మ వాళ్ళు జొన్నల్ని మరీ మనం చేసినటువంటి ఇప్పుడు నేను చేసినంత స్వచ్ఛంగా పేలాలు వచ్చేవి కాదు, ఏదో అలా వేయించేవాళ్ళు అనమాట. ఒక 75% ఇచ్చుకున్నా కూడా వాటన్నిటిని తిరగలు అంటాం కదా, తిరగల్లో వేసి పేలాల పిండి తయారు చేసేవాళ్ళు. ఇప్పుడు మనం చేసినటువంటి ఈ జొన్న పేలాలతోటి ఇలాగా బెల్లము, కొబ్బరి ఇవన్నీ వేసి ఇలా మిక్సీ పట్టేసుకొని, ఇంకా నేను ముందుగానే కొంచెం తక్కువ బెల్లం వేసాను అనమాట. ఎక్కువ బెల్లం వేస్తే మిక్సీ తిరగదు కదా, అందువల్ల అనమాట. మనం ఇప్పుడు లడ్డు చేసుకోవాలంటే కొంచెం చేతికి లడ్డులాగా కావాలి అంటే జిగురు కావాలి కదా, అందుకోసం కొద్దిగా బెల్లాన్ని అలా పాకం పట్టి వేసాను అనమాట. ఇంకా ఆ బెల్లం పాకం వేయటం వల్ల ఇది కొంచెము మన చేతికి లడ్డుగా ఒత్తుకోవడానికి వీలుగా చూడండి సరిపోతుందన్నమాట. మనకు కావాల్సినంత తేమ వచ్చేసింది. అలా చేతులతో మెత్తగా కలిపేసుకొని ఇంకా ఇలాచి, అలాగే ఇలాచి పొడి కొంచెం వేసాను, అది ఇక్కడ స్కిప్ అయిపోయింది. ఇంకా జీడిపప్పు, ద్రాక్ష అవి కూడా వేయించి పెట్టుకున్నాం కదా నెయ్యిలో, అవి కూడా వేసాను. ఇలా ఈజీగా, చాలా ఈజీగా అయిపోయినాయండి. అసలు చేతులకు వేడి లేదు, ఎందుకంటే బెల్లం పాకు కొంచెం వేసాము, అది అలా ఇలా స్పూన్తో కలిపేటప్పటికి అది ఆరిపోయింది. లడ్డు మాత్రం చాలా ఈజీగా మనం చెప్పిన మాట విన్నట్టుగా చక్కగా వచ్చేసాయి అన్నమాట. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి, నాకు బాగా నచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Keep watching. Bye bye.